హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొబ్బరి బెల్లం కలిపి కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. పాన్ స్టవ్ మీద పెట్టుకొని నేను ఒక బాగా ముద్రగా ఉన్న కొబ్బరి చిప్ప ఒకటి తురుముకుని ఈ నెయ్యి వేసుకున్న పాన్లో వేసాను. ఒక కప్పు ఉంటుంది అది. అలాగే ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలండి. బెల్లాన్ని కూడా కొంచెం తరిగేసుకోండి. ఈ రెండు కలిపి మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ మీద ఉంచి ఇలా కలుపుతూ ఉండండి. బెల్లము ఈ కొబ్బరి కోరు అంతా వేడికి కరిగి ఇలా దగ్గరగా అవుతుందండి ఒక ఐదు నిమిషాల తర్వాత. ఇందులో ఇంకా ఇలాచీ ఏమీ వేయక్కర్లేదండి. ఇలా కలుపుతూ ఉండడమే. ఈ కొబ్బరి ఉండలు అన్నవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే కొబ్బరి మన ఒంటికి మంచిది, బెల్లం కూడా అంతే. చూడండి, ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఏడు నిమిషాల తర్వాత ఇలాగా ఈ కొబ్బరి ప్లస్ బెల్లం ఇలా మిక్స్ అయ్యి ఈ కలర్లోకి వస్తుందండి. ఇంక ఇందులో ఇలాచీ వేయాల్సిన పని లేదనమాట. ఇలా దగ్గరికి అయ్యాక ఇలా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. మిక్సీలో అయినా తురుము కోరు అంటే కొబ్బరి ముక్కల్ని చేసి మిక్సీలో అయినా మిక్సీ చేసుకోవచ్చండి, లేదా తురుమైనా తురిమేసుకోవచ్చు కొబ్బరి కూర ఉంటే. చూడండి, ఇలా దగ్గరికి అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వండి. ఇది మరీ చల్లారనివ్వకండి, కొద్దిగా చల్లారాక కొంచెం మన చేతికి త నీళ్లు రాసుకొని అప్పుడు మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల కొబ్బరి ఉండలు అన్నవి రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా తక్కువ టైంలో అయిపోతాయి, రుచిగా ఉంటాయి, ఇంట్లో అందరూ కూడా తినడానికి వీలుగా ఉంటాయండి. ఎందుకంటే బెల్లము కాబట్టి షుగర్ ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఒకసారి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ కొబ్బరి ఉండలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ఓకే, thank you అండి.